Welcome to K6. నేను సునీల్. ఏదైతే ఆర్మూర్లోని బాలికల పాఠశాలలో మౌలిక వసతులు సరిగా లేని కారణంగా, అలాగే తనకు నియోజకవర్గంలో ఉండే పిల్లలకు ఎలాంటి ఇబ్బందులు కలగకూడదన్న సంకల్పంతో కూడా స్థానికంగా ఉన్నటువంటి ఆర్మూర్ MLA పైడి రాకేశ్ రెడ్డి ప్రత్యేక చొరవ తీసుకుని తన వ్యక్తిగత నిధుల నుంచి కూడా ఏదైతే ప్రభుత్వ బాలికల పాఠశాలలో తన వంతుగా అభివృద్ధి చేస్తానని చెప్పేసి అని మాట ఇచ్చిన తరువాయి మరుసటి రోజు నుంచి కూడా పనులు వేగవంతంగా కొనసాగుతూ ఉన్నాయి. అందులో భాగంగానే కూడా ఈ యొక్క బాలికల పాఠశాలలో కూడా కొనసాగుతున్న పనులను మనం చూడడం జరుగుతూ ఉంది. ఇక్కడ స్థానికంగా పాఠశాల విద్యార్థుల కోసం స్టేజీ ఏర్పాటుతో పాటు డైనింగ్ హాల్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. డైనింగ్ హాల్ని, స్టేజీని, అలాగే ఇవి ప్రధానంగా 200 నుంచి 350 మంది వరకు పిల్లలు ఉన్నటువంటి ఈ పాఠశాలలో టాయిలెట్స్ కూడా లేని కారణంగా కూడా వారికి నాణ్యమైనటువంటి మౌలిక వసతులు అందించాలన్న సంకల్పంతో కూడా MLA కోట్ల నిధులు కేటాయించి, కోటి రూపాయల వరకు నిధులు కేటాయించి టాయిలెట్స్, అలాగే స్థానికంగా ఉన్నటువంటి ఇక్కడ డైనింగ్ హాల్, స్టేజీ ఏర్పాటు చేయించి వారికి పూర్తి మౌలిక వసతులు ఏర్పాటు చేయడం జరుగుతుంది. పనులు కూడా అదే తరహాలో కూడా వేగంగా జరుగుతున్నాయి. ఇక్కడ స్టేజ్ పనులు కూడా ఇప్పటి వరకు 40 నుంచి 60% పూర్తి కావడం జరిగింది. దాని మీద ఏదైతే గచ్చు వేసేస్తే కూడా పనులు కంప్లీట్ అయిపోతాయి. సుమారుగా అంటే ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి MLA తన వ్యక్తిగత నిధుల ద్వారా కూడా పనులు వేగవంతంగా పూర్తి చేయాలని కాంట్రాక్టర్లను ఏర్పాట్లు చేసి దగ్గరుండి పనులను చేపించడం జరుగుతుంది. అలాగే నియోజకవర్గంలో కూడా ఇక్కడ ఏ సమస్య ఉన్నా తను స్పందించి పనులు చేస్తానని చెప్పి చెప్పినటువంటి MLA, స్థానికంగా ఉన్నటువంటి పాఠశాల విద్యార్థులు ఏమంటా ఉన్నారు, మౌలిక వసతుల కల్పనలో కూడా MLA ప్రత్యేక చొరవ తీసుకోవడం వల్ల కూడా ఇక్కడ విద్యార్థులు ఏ విధంగా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
అభివృద్ధి చేయాలన్న సంకల్పం వల్ల కూడా ఏదైతే బాలికలకు పూర్తిగా మౌలిక వసతులు, శౌచాలయాలు ఏర్పాటు చేయాలన్న MLA రాకేశ్ రెడ్డి ప్రత్యేక చొరవలు కూడా ఇక్కడ నూతనంగా టాయిలెట్లు రూపొందించుకోవడం జరిగింది. ఇక్కడ చూడడం జరుగుతోంది. టాయిలెట్స్లో టైల్స్ వేసి చాలా అందంగా కూడా తయారు చేశారు. అంటే స్థానికంగా ఉన్నటువంటి పాఠశాలలో 300 నుంచి 400 మందికి పైగా విద్యార్థులు ఉన్నప్పటికీ తన ఇంట్లో ఏ విధంగా ఉంటుందో అదే తరహాలో కూడా విద్యార్థులకు ఇక్కడ మౌలిక వసతులు ఉండాలన్న సంకల్పంతో కూడా ఆయన ప్రత్యేకంగా నిధులు వెచ్చించి ఇక్కడ ఈ ఏర్పాట్లు చేయించడం జరుగుతోంది. అలాగే పాఠశాలను మరమ్మతుల్లో భాగంగా కూడా ప్రత్యేక చొరవ తీసుకొని ఈ మరమ్మతులు చేయించడం జరుగుతోంది. అలాగే పాఠశాలలో గతంలో రూపురేఖలు ఒక రకంగా ఉంటే కూడా ఇప్పుడు రంగులు వేయడంతో కూడా పాఠశాల రూపురేఖలు కూడా పూర్తి మారిపోయినట్టుగా మనం ప్రస్తుతం విజువల్స్లో చూడడం జరిగింది. స్థానికంగా ఉన్నటువంటి ఇక్కడ పనిచేసే కొందరు వర్కర్లు మనతో ఉన్నారు, వారిని అడుగుదాము. అన్న, ఎన్ని రోజుల నుంచి చేస్తున్నారు వర్క్?
అన్న, మేము ఇప్పుడు 15 రోజుల నుంచి వర్క్ నడుస్తుంది. మ్యాక్సిమం అయితే ఇక్కడైతే వర్క్ నీట్గా చేపిస్తుండ్రు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ మొత్తం భోజనశాల కానీ, ఇంకోటి స్టేజ్ కానీ, బాత్రూమ్ కానీ పర్ఫెక్ట్గా కట్టిస్తుండ్రు. పెయింట్ మాత్రం సూపర్ వేపిస్తుర్రు. మేము ఇక పెయింట్కి అయితే మేము వర్క్ చేసేటైతే పెయింట్ వర్క్ ఒక 5-6 లక్షల దాకా ఖర్చు అవుతున్నాయి.
ఎన్ని లక్షలు ఖర్చు అవుతున్నాయి అన్న?
మొత్తం టోటల్ వేపిస్తుండ్రు. మొత్తం మంచి క్వాలిటీ వాడుతుర్రు. టైల్స్ కానీ భోజనశాల కానీ అవన్నీ పర్ఫెక్ట్ చేపిస్తారు. ఇప్పుడు ప్రైవేట్ స్కూల్ కంటే గవర్నమెంట్ స్కూల్ ప్రైవేట్ స్కూల్ కంటే సూపర్గా చేపిస్తున్నారు MLA గారు. ఇంకా ఏంటంటే వచ్చే సంవత్సరం కూడా ఇంకా ఎక్కువ వచ్చే పిల్లల అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే మొత్తం ప్రతిదీ కానీ ఆయన ఏదైతే MLA సమక్షంలో ఆయన సొంత డబ్బు కానీ ఏదైనా కానీ పర్ఫెక్ట్ ఆయన సొంతంగా చేపిస్తున్నారు, ఉండి మరీ చేపిస్తున్నారు. అలాగైతే మనుషులను పెట్టి చేపిస్తున్నారు, పర్ఫెక్ట్ చేపిస్తారు. ఇంతకుముందు ఏమో తెలియదు కానీ ఇప్పుడైతే పర్ఫెక్ట్ చేపిస్తారు. మేమైతే చూస్తున్నాం కదా, వచ్చే పిల్లలు కూడా పర్ఫెక్ట్ దాన్ని చూసి రావచ్చు. చాలామంది కూడా అంటున్నారు మమ్మల్ని మంచిగా చేపిస్తారు MLA అని చెప్పేసి అంటున్నారు.
What's your name?
मेरा नाम नेहा रोशन है।
कौन सा क्लास पढ़ रहे हो?
7th class, Urdu medium.
अब स्कूल इससे पहले कैसे, अभी कैसे?
पहले स्कूल पे कलर नहीं था, अब कलर कराए। वॉशरूम थे बट क्लीन नहीं रहते थे, पानी नहीं आता था, हम पानी के बिना वॉशरूम नहीं जाते। तो अब MLA sir आके वॉशरूम के वास्ते पानी डलाए। और है ना, खाने के लिए डाइनिंग हॉल नहीं था, डाइनिंग हॉल बनाए। स्टेज नहीं था, स्टेज बनाए। स्कूल को कलर कराए और हमारा स्कूल बहुत अच्छा दिख रहा। इनके मैं शुक्रिया बोलना चाहती हूँ।
क्या नाम है?
जोहा महक, 7th Urdu medium.
कौन सा क्लास? अब स्कूल के बारे में MLA को क्या बोलना चाहते हो?
हम MLA को शुक्रिया, राकेश रेड्डी को शुक्रिया कहना चाहते हैं। पहले कलर नहीं था स्कूल में, कलर कराए, डाइनिंग हॉल बनाए, खाने के लिए डाइनिंग हॉल, स्टेज बनाए और ये स्कूल में टॉयलेट्स थे मगर साफ़ नहीं थे, एक बच्ची जाती थी, अब पूरा डोर्स बिठा रहे टॉयलेट्स में, पानी नहीं आता था, पानी लाए पूरा। हम दिल से शुक्रिया बोलना चाहते हैं।
मेरा नाम जिया शिरीन है, मैं 8th class में पढ़ती हूँ।
स्कूल कैसे आपके MLA साहब को क्या बोलना चाहते हैं?
MLA साहब हमारे लिए कलर कराए और पहले से बाथरूम अच्छे कराए और कलर मारे बाथरूम को अच्छा कराए और डाइनिंग हॉल बनाए, स्टेज बनाए, उनके लिए शुक्रिया कहना चाहती हूँ।
की वजह से हम गवर्नमेंट स्कूल से भी प्राइवेट स्कूल से भी ज़्यादा गवर्नमेंट स्कूल में फैसिलिटीज़ हो रही, बहुत अच्छा दिख रहा है गवर्नमेंट स्कूल प्राइवेट स्कूल के जैसा। Thank you.
పాఠశాలను దత్తత తీసుకొని తన సొంత నిధులతో సుమారు 50 లక్షల నిధుల వరకు కూడా కేటాయించి ఎలాంటి సమస్యలు లేకుండా చేస్తానని ఆర్మూర్ MLA పైడి రాకేశ్ రెడ్డి కూడా హామీ ఇవ్వడం జరిగింది. దత్తత తీసుకున్న పాఠశాలను తన పిల్లలు కూడా అదే పాఠశాలలో చదువుకున్నప్పటికీ కూడా మౌలిక వసతులు అదే తరహాలో ఉండాలి అన్న ఆయన ఆశయాన్ని స్థానికంగా పాఠశాల ఉపాధ్యాయులు అలాగే విద్యార్థులు ఏమంటా ఉన్నారని అడుగుదాం. అలాగే ఇంకా ఎలాంటి సమస్యలు ఉన్నాయి, ఎలాంటి సమస్యలను స్థానిక ఎమ్మెల్యే దృష్టికి ఎలా తీసుకెళ్లడం జరుగుతుంది, అలాగే ఎన్ని రోజుల్లో కూడా పనులు పూర్తయ్యేదానికి, అలాగే వచ్చే విద్యా సంవత్సరంలో ఈ అభివృద్ధి పనులు చేసి ఎంతమంది విద్యార్థులు రావడానికి ఆశ చూపుతూ ఉన్నారు అన్నది ఒకసారి స్థానికంగా ఉన్న పాఠశాల ప్రధానోపాధ్యాయులు మనతో ఉన్నారు, వారిని అడుగుదాం. నమస్తే మేడం.
నమస్తే సార్.
మీ పేరు మేడం?
సార్, నా పేరు వనజ.
ఎట్లా డెవలప్మెంట్ చేస్తున్నారు అట్లా?
నేను రీసెంట్లీ ట్రాన్స్ఫర్స్లో వచ్చాను, 2 మంత్స్ అవుతుంది. రాగానే ఎలక్షన్ కోడ్ రావడం జరిగింది. ఎలక్షన్స్ కాగానే మరి ఇక్కడ పాఠశాలలో ఉన్న సమస్యల్ని స్థానిక MLA రాకేష్ గారి దృష్టిలోకి తీసుకెళ్ళాం. తను చెప్పగానే వెంటనే నెక్స్ట్ డేనే స్కూల్కి రావడం జరిగింది. వచ్చి పిల్లల యొక్క ఫస్ట్ టాయిలెట్స్ మీద తన దృష్టిని పెట్టారు. అంటే టాయిలెట్స్ కన్స్ట్రక్షన్ అయి ఉన్నాయి కానీ అన్నీ కూడా under repairings, drainage problem, water లేకపోవడము, ఇట్లాంటి చాలా ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల వీటిని యూజ్ చేయలేకపోతున్నాం. సో సార్ వాటన్నిటిని కూడా చూసి వాటిని ఒక మోడర్న్గా చేయడం జరిగింది. అంటే మీన్స్ బండలేయించి వెస్ట్రన్ టాయిలెట్ టైప్లో మార్చేశారు సారు. ఇంతకుముందు ఓన్లీ సింపుల్గా ఉండేటి అన్నట్టు.
ఓకే, సుమారు ఎన్ని లక్షల వరకు ఖర్చు అవుతుంది?
అంటే ఇంకా టాయిలెట్స్తో పాటు మరి స్టేజ్ కూడా అవసరం ఉంది. ఇంత పెద్ద స్కూలు, మా పాఠశాలలో 700 మంది విద్యార్థులు చదువుకుంటుర్రు. మరి ఏదైనా సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించాలన్నా కానీ ఒక స్టేజ్ లాంటిది ఉంటే బాగుంటుంది సార్ అని చెప్పగానే స్టేజ్ కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ చేయించారు. అట్లాగే పిల్లలు అన్నం తినడానికి డైనింగ్ హాల్ లాంటిది ఉంటే కూడా బాగుంటుంది, అక్కడక్కడ కూర్చుని తింటున్నారు. ఇక్కడ చాలా కోతుల ప్రాబ్లం ఉంది అన్నట్టు, తినేటప్పుడు మీద పడడం. సో సార్ దృష్టికి తీసుకెళ్ళడం వల్ల డైనింగ్ హాల్ కూడా నిర్మించడానికి ముందుకు వచ్చేసి దాని కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ చేశారు. అట్లాగే ఇక్కడ పిల్లల కోసం ప్రతి తరగతి గదికి కూడా 4 లైట్లు, 4 ఫ్యాన్లు అరేంజ్ చేయించారు. అట్లా ఒక మైక్ సిస్టమ్ కూడా ఇవ్వడం జరుగుతుందని చెప్పారు. కిచెన్ని కూడా చూసి దాన్ని కూడా మాడిఫై చేస్తా అని చెప్పేసి కిచెన్కి కావాల్సిన ప్రతి ఐటెంని గ్రైండర్తో సహా ఫ్రిడ్జ్తో సహా తను కొనిస్తానని చెప్పి ప్రామిస్ చేయడం జరిగింది. అట్లాగే రీసెంట్లీగా ఒక కొత్త బోర్ కూడా తీసుకొచ్చి వాటర్ ప్రాబ్లం ఉందని చెప్పగానే బోర్ని కూడా అరేంజ్ చేయించారు. అట్లాగే అన్ని టాయిలెట్స్ని కూడా రిపేరింగ్ చేయిస్తున్నారు. దాంతోపాటు మరి ప్రతి పెయింటింగ్ వేయిస్తున్నారు.
పెయింటింగ్స్.
అంటే కొంచెం అంతా కలర్ షేడ్ అయి ఉంది తరగతి గదులన్నీ కూడా, చూడడానికి బాగలేదనగానే తనే ముందుకొచ్చి ఆసియన్ పెయింట్స్ తీసుకొచ్చి మంచిగా కలరింగ్ చేయించడం జరుగుతుంది సార్. సుమారు ఇంకా సరస్వతీదేవి విగ్రహాన్ని కూడా అడిగాము సార్ని. సో వసంత పంచమి వరకు కూడా నేను దాన్ని కూడా ఫుల్ఫిల్ చేయించేస్తాను, విగ్రహ ప్రతిష్టాపన చేద్దామని చెప్పారు. చాలామంది ఎన్ఆర్ఐస్ కూడా వచ్చి పాఠశాలను చూడడం జరిగింది. సార్ దీన్ని ఒక మోడర్న్, తన నియోజకవర్గంలో మొట్టమొదటి ఆర్మూర్ని ఎంచుకొని మా పాఠశాలకే వచ్చి దీన్ని ఒక మోడర్న్ స్కూల్గా చేస్తాను, ప్రతి స్కూల్ని ఒక ఆదర్శంగా దీన్ని చూపిస్తాను. అలాగే తన యొక్క 87 గ్రామాల్లో, తన నియోజకవర్గంలో ఉన్న గ్రామాల్లో కూడా ప్రతి స్కూల్ని కూడా డెవలప్మెంట్ చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది సార్. ప్రత్యేకంగా మా పాఠశాలపైనే శ్రద్ధ వహించి అమ్మాయిలు చదువుకుంటున్నారు, అమ్మాయిలు చదువుకుంటేనే బాగుంటుంది అని చెప్పేసి ముందుకు రావడము మేము చాలా అదృష్టంగా భావిస్తున్నాం. మరి తనకి మా పాఠశాల తరఫున, విద్యార్థుల తరఫున సుమారు తను ఒక ఇవన్నీ కలిపితే ఒక 50-60 లక్షల రూపాయలు సొంత నిధులతోని ఖర్చు పెట్టడం జరుగుతుంది. తను ఏ ఫండ్ కూడా తీసుకోలేడు. మాకు సంబంధించిన పాఠశాలకు మన ఊరు మన బస్తీ అనే నిధులు శాంక్షన్ చేయడం జరిగింది. కానీ వాటిని కూడా ముట్టకుండా తన సొంత నిధులతో ఈ పాఠశాల మరమ్మతులు చేయడం జరుగుతుంది. సో తనకి మేము మా పాఠశాల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం sir.
I am Divyalakshmi sir and I am from Girls High School of Armoor.
Which class?
I am from 10th class.
How is your facilities in your school?
Sir, our facilities are very good. I'm really thankful for this, all this we all are. Before we didn't have any stage and also no more fans and also tube lights, and also we didn't have any dining hall. But now we are getting all of this because of our MLA. And also before in each class there is only one fan, but now in each class there are four fans and also too many tube lights. And also for our 10th batch, for late evening classes, we have tube lights and also fans, and also we have digital classes also. This and also our school is now looking like new one. Before it looks like a little bit old, but now it's like newly built school. Special thanks for our MLA Paidi Rakesh Reddy Garu.
నా పేరు టి నిహారిక, 10th class చదువుతున్నాను, from Armoor girls high school. ఇంతకుముందు ఫెసిలిటీస్ అంటే కొంచెం ఉండే, కాకపోతే డైనింగ్ హాల్ లేకుండే, స్టేజ్ లేకుండే, ఒక్క క్లాస్ రూమ్కి ఒక ఫ్యాను, వన్ ట్యూబ్ లైటు అట్లుండే. ఇప్పుడు హెచ్ఎం మేడం గారు రావడంతో, మేడం వెళ్ళి సార్ని కలవడంతో, సార్ అనేటి ఇలా అన్ని ఫెసిలిటీస్ చేయడంతో మేము అందరం హ్యాపీగా ఉన్నాం. ఇంతకుముందు ఇవేవి లేకుండే కదా, ఇప్పుడు డైనింగ్ హాల్, స్టేజ్, ఇప్పుడు క్లాస్ రూమ్కి 4 ట్యూబ్ లైట్స్, 4 ఫ్యాన్స్ అట్లా వచ్చినాయి. మేమందరం చాలా హ్యాపీగా ఉన్నాం ఇప్పుడు. ఇప్పుడు ఇంకా జరుగుతున్నాయి కదా, ఇంకా బాగా హ్యాపీగా ఉన్నాం. ఇంతకుముందు టాయిలెట్స్ ఉండేవి, కానీ అందులోకి వెళ్ళడానికి అన్ఈజీగా ఉండేది, పోవడానికి కొద్దిగా షైగా ఫీల్ అయ్యేవాళ్ళం. ఇప్పుడు వాటర్ ఫెసిలిటీస్ కూడా లేకుండే అప్పుడు. ఇప్పుడు మంచిగా సార్ స్పెషల్ యాక్షన్ తీసుకోవడం వల్ల టాయిలెట్స్ నీట్గా అయినాయి. మంచిగా ఇప్పుడు పోవడానికి మంచిగానే పోతున్నాం, వస్తున్నాం. ఇంట్లో ఎలా ఉండేదో ఇప్పుడు అట్లనే అయిపోయినాయి, యాజ్ it is. మంచిగా వెళ్ళగలుగుతున్నాం, రాగలుగుతున్నాం. So special thanks for Paidi Rakesh Reddy garu. Special thanks for Paidi Rakesh Reddy garu.
ప్రభుత్వ పాఠశాలలో మౌలిక వసతుల కల్పనలో భాగంగా కూడా స్థానిక MLA పైడి రాకేశ్ రెడ్డి అభివృద్ధి చేయడంపై, అలాగే తన వ్యక్తిగత నిధుల నుంచి కూడా సుమారు 50 లక్షల వరకు నిధులు కేటాయించి ఈ యొక్క పాఠశాలను అభివృద్ధి చేయడం పట్ల కూడా విద్యార్థులు ఏమంటా ఉన్నారు, స్థానిక పాఠశాల ఉపాధ్యాయులు ఏమంటున్నారు కూడా వినడం జరిగింది. అలాగే నియోజకవర్గంలో కూడా MLA పైడి రాకేశ్ రెడ్డి చొరవతో కూడా ఇంకా ఎన్నో స్కూల్ అభివృద్ధి చెందుతాయని చెప్పేసి అని కూడా విద్యార్థులు, ఉపాధ్యాయులు ఆకాంక్షించడం జరుగుతూ ఉంది. ఇది ఆర్మూర్లోని బాలికల పాఠశాలపై K6 అందిస్తున్న ప్రత్యేక కార్యక్రమం. నిరంతరం చూస్తూనే ఉండండి K6. Camera person సాజిద్తో సునీల్, K6 channel, Armoor పట్టణం నుంచి.